పోలం రెడ్డి దినేష్ రెడ్డి గారికి అలాగే వేదికను అలంకరించిన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు బీదార్ రవిచంద్ర యాదవ్ గారికి అలాగే మాజీ శాసనసభ్యులు పోలం రెడ్డి రెడ్డి గారికి అలాగే మరొక మాజీ శాసనసభ్యులు నెలవెల సుబ్రహ్మణ్యం గారికి అదేవిధంగా వేదికను అలంకరించిన జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీనివాసులు గారికి అదేవిధంగా మాజీ ఆఫ్కాప్ చైర్మన్ పోల్ గారికి మాజీ ఎమ్మెల్సీ రాధయ్య గారికి అదేవిధంగా మాజీ జెడ్పీ చైర్మన్ చంచలబాబు యాదవ్ గారికి జనసేన జిల్లా అధ్యక్షులు మన కాంతి కుమార్ గారి రెడ్డి గారికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి బీసీ సోదరులకి పాత్రికేయులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా నిజంగా ఈ కార్యక్రమానికి మరి పవన్ రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ చేసి రావాలి మీరని చెప్పి నన్ను అడుగుతూ జరిగింది ఎందుకంటే నాకు కాన్షియస్ లో కొన్ని మీటింగ్స్ ఉన్నాయి అయినా సరే దినేష్ రెడ్డి గెలుపులో నేను కూడా భాగస్వాములు కావాలని చెప్పి రావడం జరిగింది ఎందుకంటే నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం ఉంది యువకుల్ని ప్రోత్సహించే పార్టీ తెలుగుదేశం పార్టీ మరి ఆ రకంగానే నాకు రాష్ట్ర అధ్యక్షుడిగా బీద రవిచంద్ర యాదవ్ గారు ఉంటే నేను జిల్లా అధ్యక్షుడిగా కృష్ణా జిల్లాకి యువతకి పనిచేయడం జరిగింది చాలా ప్రోత్సహించారు మమ్మల్ని అందరినీ మరి అటువంటి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే ఈ రాష్ట్రంలో బీసీలకి నిజమైన స్వాతంత్రం వచ్చిందనేది యథార్థమైనటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా ఎందుకనంటే ఆనాడు కొన్ని వర్గాలకే పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని బలహీన వర్గాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో మొట్టమొదట స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించినటువంటి భారతదేశంలోని మొట్టమొదటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన ఇచ్చినటువంటి ఆ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వల్ల అనేక మంది సర్పంచ్ అనేక మంది జెడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా అయ్యే అవకాశం వచ్చింది అదే కాదు కేంద్ర మంత్రులుగా పనిచేసేటటువంటి అవకాశం వచ్చింది ఈ రోజు అటువంటి బీసీలకు ఉన్నటువంటి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా ముప్పై నాలుగు శాతాన్ని తీసుకెళ్ళడం జరిగింది కొన్ని లక్షల మంది నాయకత్వం బీసీలో తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారని చెప్పి ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రబన్ని ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ని ఇవాళ పది శాతం కోత కోసి ఇరవై నాలుగు శాతాన్ని తగ్గించడం వల్ల దాదాపు పదహారు వేల ఎనిమిది వందలు రాజ్యాంగ పరంగా కావాల్సినటువంటి కుర్చీలో కూర్చోవలసినటువంటి మన బీసీ సోదరులు ఇవాళ హక్కుని కోల్పోయారనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం మరి దానికోసం మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారి పిరు పేరుకు ఢిల్లీ వెళ్ళాం ఢిల్లీలో సుప్రీంకోర్టులో పోలడం కానీ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన సొంత కేసులు వాదించుకోవడానికి కోట్ల రూపాయలు పెట్టి లాయర్లు పెడతారు కానీ మన బీసీలో హక్కుగా ఉన్నటువంటి రిజర్వేషన్ కోర్టులో కనీసం లాయర్ను కూడా పెట్టుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నారంటే ఒకసారి బీసీ సోదరులందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా ఇది ఒకటే కాదు అన్నగారు చాలా కార్యక్రమాలు ఆ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీలో కూడా మన అధికారంలో ఆదరణ స్కీమ్ కానీ అదేవిధంగా విదేశీ విద్య బీసీ సోదరులు కూడా విదేశాలకు వెళ్ళడానికి ఆ రోజున పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఇప్పించాం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా తీసేశాడు ఇవాళ పేరుకి ఎఫ్ఐఆర్ కార్పొరేషన్ పెట్టారు పెద్దలందరూ కూడా చెప్పారు గతంలో మనం బీసీ కార్పొరేషన్ ద్వారా రెండు లక్షలు యాభై శాతం సబ్సిడీతో లక్ష రూపాయలు బ్యాంకు నుంచి లక్ష రూపాయల నుంచి ప్రభుత్వం నుంచి ఇచ్చాం ఇవాళ ఎక్కడన్నా ఈ కార్పొరేషన్ ఒక పైసాన్ని ఇచ్చారా ఆ రోజున ఫెడరేషన్స్ ఉంటే ఫెడరేషన్స్ కి పదిహేను మంది సభ్యులు ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించేవాళ్ళు అవన్నీ కూడా లేకుండా పోయినాయి ఇవాళ ఇవన్నీ కూడా లేకుండా చేసి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇవాళ తెలుగుదేశం పార్టీని తుదమట్టించాలంటే బీసీ నాయకత్వాన్ని అణిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశాడు దానిలో భాగంగానే అచ్చున్నాయుడు గారి మీద ఒక ఏసీబీ కేసు పెట్టి ఆయన పైల్స్ ఆపరేషన్ చేసుకుని ఉన్నాడు గోడూరికి వెళ్ళి రెండో రోజు వెళ్ళి ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి దాదాపు పద్దెనిమిది గంటలు శ్రీకాకుళం జిల్లా నుంచి విజయవాడ తీసుకొస్తే బ్లీడింగ్ అయిపోయింది ఆపరేషన్ ఫెయిల్ అయింది మళ్ళీ రెండోసారి ఆపరేషన్ చేస్తే డెబ్బై ఆరు రోజుల పాటు ఆయన్ని పోలీస్ కస్టడీలో పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ లో కానీ హాస్పిటల్లో కానీ పెట్టడం జరిగింది అలాగే యనమల రామకృష్ణుడు గారు మనందరికీ కూడా పెద్దలు యనమల రామకృష్ణుడు గారి మీద ఒక ఎస్సీ ఎస్టీ కేసు ఒక పెళ్లికి వెళ్ళి ఆశీర్వదిస్తే ఎస్సీ ఎస్టీ కేసు అయిన పాత్రు గారి మీద ఒక నిర్భయ కేసు మరి బీద రవిచంద్ర గారు మరి శాసనమండలిలో పోరాడుతూ ఉంటే వారి మీద దాడి చేసే ప్రయత్నాలు మరి నా మీద ఒక హత్య కేసు పెట్టి యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ ముఖ్యమంత్రి అనుకున్నాడు కేసులు పెడితే భయపడి తెలుగుదేశం పార్టీ నాయకులు బీసీలు ఇంట్లో కూర్చుంటారు అనుకున్నాడు జైలు నుంచి వచ్చినటువంటి మరుసటి రోజు నుంచి రోడ్డు ఎక్కి ఈ ముఖ్యమంత్రి అద్దె దించడానికి బయలుదేరాం భయపడే సమస్య లేదు ఇవాళ అందులో భాగంగానే అనేక దాడులు చేశాడు ఇవాళ చూడండి మరి మాచర్ల నియోజకవర్గంలో తోట చంద్రయ్య అనే ఒక బీసీ సోదరుని నగడ పెద్దలు చెప్పారు అతి దారుణంగా నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు పేక్ చంపేశారు అలాగే చల్ల యాదవ్ అని చెప్పి ఒక బీసీ సోదరుని అతి కిరాతకంగా చంపేశారు మరి పద్మ అని చెప్పి చీరాల్లో ఒక మత్స్యకార మహిళ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సపోర్ట్ చేయలేదని చెప్పి ఆవిడ వివసతం చేస్తే ఆవిడ అవమానంతో ఆత్మహత్య చేసుకుంది ఆ రోజు మేమందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది అదే కాదు అమర్నాథ్ గౌడని ఒక గౌడ సోదరు రేపల్లి నియోజకవర్గంలో అక్క నడిపిస్తున్నారని చెప్పి ఆ విషయం ఇంట్లో చెప్పాడని చెప్పి అతను తెల్లవారుజామున ఐదున్నర గంటలకి వెళ్తా ఉంటే నడి రోడ్డు మీద ఆపేసి పక్కకి లాక్కెళ్ళి తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తున్నటువంటి వ్యక్తిని అతను బ్యాగులో ఉన్నటువంటి పుస్తకాల్లో చిన్న పేపర్లు తీసి నోట్లో కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే కేసు లేకుండా చేయాలనే ప్రయత్నాలు ఎంత దుర్మార్గం ఈ రాష్ట్రంలో జరుగుతా ఉంది మరి నిన్న కాక మొన్న ఒక పసిగందు మరి అక్కడ రేపర్లో చనిపోతే మర్చిపోకముందు మాచర్ల నియోజకవర్గంలో ఒక మత్స్యకార సోదరుడు శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చి వేట చేసుకుంటా ఉన్నాడు కృష్ణా మరి అతన్ని నువ్వు వైఎస్ఆర్ పార్టీలో చేరాలని చెప్పి ఒత్తిడి చేస్తే అతను చేరలేదని భయంతో చేరలేదనే ఉద్దేశంతో అతని మీద తెలంగాణ నుంచి మందు తెస్తున్నాడని చెప్పి అక్రమ కేసు పెడితేటర్ బెయిల్ తీసుకున్నాడు కానీ నిన్ను వదలను ఎన్కౌంటర్ చేస్తానని చెప్పి ఎస్ఐ బెదిరిస్తే అతను వేట చేస్తున్నటువంటి బోటు మీద ఎక్కి ఆ వలతాడే మెడకు చుట్టుకుని కృష్ణా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడంటే ఈ ప్రభుత్వంలో ఇది రాజకీయ హత్యలు చేస్తున్నటువంటి ప్రభుత్వం భావించాలి ఇవాళ బీసీలకు బ్రతికే హక్కు లేకుండా చేయాలని ముఖ్యమంత్రి చూస్తా ఉన్నాడు మనల్ని ఒక బానిసలుగా చేయాలని చూస్తా ఉన్నాడు బానిసలుగా మిగులుదామా తిరగబడి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుదామని చెప్పి నేను కూడా కోరుతా ఉన్నా దయచేసి అర్థం చేసుకోండి మళ్ళీ మళ్ళీ మనకి ఈ రాష్ట్రంలో బ్రతికే విధానం లేకుండా బానిసలుగా చేయాల్సినటువంటి ఈ ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేయాల్సినటువంటి సమయాసం అయింది మళ్ళీ మళ్ళీ మనం మోసం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు అందులో భాగంగానే నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అంటూ మాట్లాడుతూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి ఏం చేశాడు ఈ బీసీలకి ఇవాళ కనీసం ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే ఒక్క బీసీ ఎమ్మెల్యే కానీ ఒక బీసీ మంత్రి గాని ఈ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఉందా లోకేష్ గారు ఒంగోలు వచ్చినప్పుడు బీసీల కోసం ఒక సమావేశం పెడితే ఇలా ఇబ్బందులు పడినటువంటి వాళ్ళందరూ వచ్చి అక్కడ చెప్పడం లేదు మునిరాజం అని చెప్పి కళాహస్త నియోజకవర్గం ఒక రజిక సోదరి లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా అక్కడికి వచ్చి ఆవిడ్ని పరామర్శించడం జరిగింది దానికోసం అతను ఆవిడ మీద పట్టి కొట్టు రోడ్డు పడిపోతే చంద్రబాబు నాయుడు గారు ఆవిడని పిలిచి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది మరి వాళ్ళందరూ కూడా వచ్చి లోకేష్ గారు చెప్పారని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు ఏం మాట్లాడుతున్నారు పెయిడ్ ఆర్టిస్ట్ అంట అంటే మన పిల్లల ప్రాణాలు పోగొట్టుకుని మన బాధలు చెప్పుకుంటే వాళ్ళకి పెయిడ్ ఆర్టిస్ట్ లా కనబడుతా అంటే ఒక్కసారి ప్రతి ఒక్క సోదరుడు ఆలోచించారని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇవాళ మన పథకాలు కట్ చేశాడు మన ప్రాణాలకు లక్ష్యం లేదు ఇవాళ దానికోసమే చంద్రబాబు నాయుడు గారు మొన్న సూపర్ సిక్స్ లో బలహీన వర్గాల కోసం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ ప్రభుత్వం తీసుకునే విధంగా రక్షణ చట్టాన్ని బీసీల కోసం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఇవాళ దానికోసమే బీసీలో ఉన్నటువంటి లీడర్షిప్ ఇంకా పెంచాలి వాళ్ళని కూడా రేపు ఎవరైతే కనీసం పంచాయతీ కార్యాలయాలు కూడా చూడనటువంటి సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి దానికోసమే యాభై నాలుగు సాధికార కమిటీలు ఏర్పాటు చేశాం ఈ యాభై నాలుగు సాధకార కమిటీలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించాలి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి ఆ సమస్యలన్నీ కూడా అధ్యయనం చేసుకుని రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టి వాటిని అమలు చేసే విధంగా ఒక కార్యాచరణ చేసుకోవడంలో భాగంగానే ఈ జే అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఇవాళ చూడండి అనేక సమస్యలు మన మత్స్యకార సోదరులకి జియో నెంబర్ టూ వన్ సెవెన్ తీసుకొచ్చి తరతరాలుగా మన హక్కుగా ఉన్నటువంటి చెరువుల్ని మనకు కాకుండా చేయాలని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరుముదా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తరువా లేదా దానికి మీరు సిద్ధంగా ఉన్నారా ఇవాళ చేనేత కార్మికులకి ఇవాళ కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేక పథకాలు ఉన్నాయి ఆ రోజు మనం యాన్ సబ్సిడీ ఇచ్చాం వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చాం వాళ్ళు ఎంత పని చేసుకుంటే అంత వాళ్ళకి ఆదాయం వచ్చే విధంగా ఆ రోజున మ్యాచింగ్ ఫండ్స్ ఇచ్చే పరిస్థితి ఉండేది కానీ ఇవాళ కేవలం ఇరవై మూడు వేల రూపాయలు ఇచ్చి ఇవాళ చేనేత కార్మికుల్ని పొట్టగొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి అది కూడా కొంతమందికి వేస్తా ఉన్నాడు నాలుగు లక్షల మంది పైన ఇవాళ చేనేత కార్మికులు రంగులత్త వాళ్ళు ఉంటారు నేత నేసేవాళ్ళంటే ఇలా ఉంటే కేవలం ఒక అరవై వేల మందికి ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నాడు నాయ బ్రాహ్మణ సోదరులు ఎన్ని లక్షల మంది ఉంటే ఎంత ఎంతమందికి ఇస్తా అన్నాడు ఒకసారి ఆలోచన ఇవన్నీ కూడా దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం ఈరోజు మళ్ళీ మనం పొరపాటు చేసామా ఇవాళ మళ్ళీ ఎన్నికల్లో గెలవడం కోసం కొత్త ఎత్తుగడ పెడతా ఉన్నాడు కులగణన పేరుతో మళ్ళీ బీసీలు మోసం చేయాలని ముఖ్యమంత్రి చూస్తా ఉన్నాడు ఇవాళ కులగాన నాలుగున్నర ఐదు సంవత్సరాలు అయిపోతుంది ఇంక రెండు నెలలు ఎన్నికలు ఉన్నాయి ఈ ఐదు సంవత్సరాలు ఏం చేస్తాడు ఈ ముఖ్యమంత్రి నిద్రపోతా ఉన్నాడా కేవలం ఇవాళ ఎన్నికల్లో బీసీలు మళ్ళీ వాడుకోవాలని చెప్పి మన ఇళ్లకే వచ్చి కులగన పేరుతో మన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తీసుకుని ఏలు ఏమంటున్నాడు లేదంటే ఓటీపీలు చెప్పమంటాడు ఇది ఒక మోసపూరితమైనటువంటి కార్యక్రమం మన ఆస్తుల వివరాలు వాళ్ళకెందుకు మనకున్నటువంటి వెహికల్స్ ఏమి ఉన్నాయి గేదెలు ఎన్ని ఉన్నాయి బాత్రూమ్ మరుగుదొడ్డు ఉన్నాయి ఇవన్నీ వాళ్ళకి ఎందుకు కావాలి ఇది కేవలం మనల్ని బ్లాక్ మెయిల్ చేసి రేపు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం దయచేసి ఎవరు కూడా మనం కానీ పొరపాటు చేసేవా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది ప్రతి ఒక్క బీసీ సోదరుని కోరుతా ఉన్నా ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని మన బీసీల సత్తా ఏంటో చూపించాలని కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నా ఇవాళ మరొక విషయం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది ఇవాళ అతనికి అర్థం అయిపోయింది అందుకనే ఊరూరా బ్యానర్లు పెడతా ఉన్నాడు ఏంటండి అది చెప్పాలి ఏంటి అది దేనికోసం సిద్ధం ఓడిపోవడానికి దిగిపోవడానికి సిద్ధమా జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నాం దింపుదావా జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడదామా పనికి రాని ఎమ్మెల్యేలు పనికి రాని మంత్రులు ఇది ఇక్కడ మంత్రిగా పనిచేశాడు ఆయన పోలవరం గురించి అడిగితే ఏం చెప్తాడు రెండు వేలలో వచ్చేస్తుంది పోలవరం అన్నాడు రెండు వేలు అయిపోయింది రెండు వేల ఒకటి అయిపోయింది రెండు వేల రెండు అయిపోయింది ఆయన మంత్రి పద కూడా పోయింది చివరికి ఇక్కడ నెల్లూరు నుంచి ఏం చేశారు నెల్లూరు నుంచి నరసరావు పేడ తోలేసాడు ఇవాళ ఈ ప్రభుత్వంలో బీసీలకి ఎక్కడ కూడా గుర్తింపు లేదు మా జిల్లాలోనే పార్థసారు ఆయన కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశంలో పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నాడంటే అది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నిజాయితీ ఇవాళ అనేక మంది సంజీవ్ అని చెప్పి మరి అక్కడ ఒక ఎంపీ కర్నూలు లో ఒక చేనేత వర్గానికి చెందినటువంటి ఎంపీ ఆయన కూడా చెప్పి జగన్మోహన్ రెడ్డి కనీసం నేను ఆయన మొహం కూడా చూడలేదన్నారు ఇన్నాడ బేదా రాజేంద్ర గారు అన్నారు కార్పొరేషన్ చైర్మన్ కాదు ఎమ్మెల్యేలకి మంత్రులు కూడా ఆయన్ని కలిసే అవకాశం లేదు ఆయన ఒక డిక్టేటర్ లా భావిస్తా ఉన్నాడు ఆ డిక్టేటర్ కి ఏ రకంగా అయితే ఆ రోజున కొంతమంది డిక్టేటర్గా వ్యవహరించినటువంటి వ్యక్తులకి ఏ గతి పట్టిందో అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పట్టాలి అది తెలుగువాడి సత్తా ఏంటో నందమూరి తారక రామారావు గారు పాపించిన తెలుగుదేశం పార్టీలో చూపించాలని మేము అందరం కోరుతా ఉన్నా ఈ రోజు మీరందరూ కూడా సమయం కూడా లేదు కేవలం అరవై రోజులు మాత్రమే ఉంది ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్దాం ప్రతి గడపని టచ్ చేద్దాం మీ ఎమ్మెల్యేగా దినేష్ రెడ్డిని అఖండ మెజార్టీతో మీరు గెలిపించుకోవాలి యువకుడు యువ నాయకుడు మీకోసం ఆహరణ కష్టపడడానికి మీ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి మీరు ఎంతో గౌరవంగా చూసుకున్నటువంటి పునరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి వారసుడిగా వస్తున్నటువంటి దినేష్ రెడ్డి గెలిపించుకోవాలి మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ వర్తి లారీ తెలుగుదేశం పార్టీ వర్తి లారీ తెలుగుదేశం పార్టీ